Welcome to K T Media, this is Krishna Teja. And ఈ రోజు అయితే మాత్రం త్రీ బిహెచ్కే అండ్ ఏంటి అంటే కనుక అసలు Siddharth after long time and చిన్న కూడా ఒక మంచి న్యాచురల్ పర్ఫార్మెన్స్ ఉన్న సినిమాలు అండ్ ప్రజెంట్ ట్రెండ్లో అండ్ సొసైటీలో ఎలా సఫర్ అవుతున్నది ఇలాంటి కాన్సెప్ట్ ఎంచుకుంటున్నాడు. Good thing. And ఇది కూడా ఇప్పుడు శరత్ కుమార్ కావచ్చు, Devayani and sister character Yogi Babu, వీళ్ళందరూ కూడా మంచి ప్యాడింగ్తో, లిమిటెడ్ ప్యాడింగ్తో ఒక తండ్రి, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక ఫ్లాట్ కొనాలనుకుంటాడు. ఆ ఫ్లాట్ కొనే టైంలో తన కొడుకు కూతురు కోసం సాక్రిఫైస్ కావచ్చు, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కావచ్చు, ఇదంతా కూడా ఒక అంతులేని కథ సిరీస్ లాగా నడుస్తూ ఉంటుంది. కానీ అంత మరీ డెప్త్ కాకుండా ఇది జస్ట్ ఇప్పుడున్న ట్రెండ్లో మన వాళ్ళు ఎలా సఫర్ అవుతున్నారు, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక ఫ్లాట్ కొనడానికి తన లైఫ్ టైము ఎంత కష్టపడాల్సి వస్తుంది, అది కూడా వితౌట్ అంటే ఏ విధమైన లోన్లు ఇవి లేకుండా. ఎందుకంటే తన కొడుకుగా Siddharth అండ్ తండ్రిగా శరత్ కుమార్, devayani వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అండ్ తల్లిదండ్రులుగా చేశారు. అండ్ మూవీ మాత్రం చాలా నిజంగా ఎంగేజింగ్గా కావచ్చు, లేదా ఒక మంచి మిడిల్ క్లాస్లో పర్ఫార్మెన్స్ కావచ్చు, వాళ్ళ డ్యూటీ మరియు ఓల్డ్ ఏజ్ వరకు కూడా తను డైమెన్షన్స్ చూపించిన విధానం అయితే చాలా బాగుంది. Sri Ganesh ఈ డైరెక్టర్గా, ఎందుకంటే మన అందరికీ మన కథ తీస్తున్నాడా అన్న కాన్సెప్ట్, ఎందుకంటే ఇష్టం లేని చదువులు అండ్ ఎందుకంటే తర్వాత తండ్రి కోసము తన జీవిత లక్ష్యాన్ని తండ్రి అండ్ తండ్రి యొక్క జీవిత లక్ష్యాన్ని కొడుకు కూతురు ఏ విధంగా సాల్వ్ చేయాలనుకుంటారు. And positive very very these movie also very positive థింగ్లో positive వేవ్లో నడుస్తూనే ఉంటుంది. కానీ అక్కడ సఫరింగ్ కావచ్చు, తండ్రి కూడా ఎందుకంటే తనకు తండ్రి తన ఫాదరు బాధ్యత లేకుండా ఉంటాడు, దానికోసం ఆ భయంతో ఇతను తన కొడుకు ఏ విధంగా సఫర్ కాకూడదు, ఎందుకంటే ఒక డ్రీమ్ ఎలా త్రీ బిహెచ్కేని వాళ్ళు సాల్వ్ చేసుకున్నారనేది ఈ మూవీ. మూవీ మాత్రం కంటెంట్ బాగుంది, ఎమోషనల్గా కానీ పర్ఫార్మెన్సెస్ వైజ్ కానీ అందరూ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. కొన్ని ప్లేస్లో బొమ్మరిల్లు ఆ డైలాగు గుర్తొచ్చి అసలు థియేటర్లో మంచి అప్లాజ్ అయితే ఉంది. And good thing of and all the best and please watch in theatres three B H K.